Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ అండి, మీటర్ క్లాత్ ఉంది. ఓకేనా? ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇది కట్ చేసుకునేటప్పుడు కొన్ని డౌట్స్ వస్తున్నాయండి. ఇది కిందకి వేయొచ్చా, కోరా పీస్కి ఇలా కిందకుంటే మనం నడుము స్టిచ్ చేసేటప్పుడు మళ్ళీ ముక్క తిప్పాలండి. ఓకేనా? ఇలా చేస్తేనే స్టిఫ్గా ఉంటుంది, లేకపోతే తేలిపోయినట్టు చుట్టుకుంటూ వచ్చేసినట్టు ఉంటుంది అనమాట. అదొకటి. లేకపోతే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుందంటే అరిగిపోయి క్లాత్ చిరిగిపోద్ది తొందరగా. కొంతమంది ఎక్కువ రోజులు వేసుకుంటారు, కొంతమంది తీసేస్తారు. ఓకేనా? దాన్ని బట్టి మనం ఇది ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది, బాగుంటుంది కూడా. ఇలా మళ్ళీ ముక్క తిప్పాలి 1 ఇంచ్కి. ఓకేనా? ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. కోరా పీస్ ఉంది కదా అని తిప్పేస్తున్నారు, అలా తిప్పొద్దు, మళ్ళీ అటాచ్ చేసి తిప్పండి. ఓకే, ఇలా ఒక లైన్ డ్రా చేయండి. లెంత్ వచ్చేసరికి 12.5, దానికి 3/4 ఇంచ్ యాడ్ చేయండి. ఓకేనా? 3/4 ఇంచ్ యాడ్ చేస్తే ఎంత, 13.25. ఓకే, 13.25 మార్క్ చేయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్కి మళ్ళీ మార్క్ చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ 13.25 మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి? ఓకేనా? ఆర్మ్ హోల్ వచ్చేసరికి 7.5 అండి. చెస్ట్ 34, వేస్ట్ 28, మెజర్మెంట్స్ ఇవి. ఓకే, 34 అంటే డివైడెడ్ బై 4 అంటే 8.5, 8.5 మైనస్ 1 అంటే 7.5, ఆర్మ్ హోల్ 7.5. ఈ మూడు భాగాలు చేస్తే వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుందండి. ఇంకోటి ఏంటంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువ బాడీ తక్కువ ఉంటుంది, బాడీ ఎక్కువ చెస్ట్ తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇది పనిచేసిద్దా అని అడుగుతున్నారు. పనిచేసిద్దండి. ఓకేనా? ఆర్మ్ హోల్ని బట్టి తీసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువగా అనిపిస్తుంది అంటే షోల్డర్ పట్టి కూడా మెయిన్ ఇంపార్టెంట్. మనం తీసుకుంటున్నామంటే షోల్డర్ పట్టి చెస్ట్ పార్ట్ దగ్గర కరెక్ట్గా పట్టుకోవాలి, చంకలో కరెక్ట్గా పట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు 7.5 అంటే 2.5, 2.5, 2.5 ఈ రెండు కలిపి షోల్డర్ పెట్టండి. ఓకేనా? మీకు వద్దు అనుకుంటే ఒక్కొక్కసారి ఏంటంటే 7.25 అనుకోండి, ఇక్కడ పావు తగ్గుతుంది కదా, ఇది ఇది కలిపి పెట్టండి, పావు తక్కువ 5 అట్లా పెట్టుకోవచ్చు. ఓకేనా? కరెక్ట్గా పెట్టుకోవచ్చండి. అప్పుడు షోల్డర్ జారుకొని ఉంటాయి. షోల్డర్ 5 పెట్టండి. ఓకే, ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 5.5 పెట్టండి. కొంచెం దూరంలో 5.5 మార్క్ చేయండి. ఓకేనా? వీడియో చూడండి, ఒకటిగా 4 సార్లు చూడండి, చాలా ఈజీగా అర్థమైంది. ఫస్ట్లో స్టార్టింగ్లో ఏమీ రాదండి, వచ్చినట్టే ఉంటుంది, ఏమీ రాదు. మొత్తం వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమైంది. ఇదే వీడియో మళ్ళీ 4 సార్లు చూస్తే ఇంకా బాగా అర్థమైంది. ఓకేనా? ఒకసారిగా అర్థం కాదు, ఇంకొకసారి చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. అప్పుడు బాగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, చాలా బాగా వస్తుందండి, మీరు చెప్పినట్టే చేసాం, చాలా బాగా వచ్చింది, ఇంతకుముందు బ్లౌజులు అన్నీ పోయాయి, ఎంత పెట్టాలో తెలియదు, ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఎంత పెట్టాలి ఎలా పెట్టాలి అనేది చాలా క్లారిటీ వచ్చిందండి అని చెప్తున్నారు. చాలా thanks అండి. మీరు కూడా చెయ్యండి, వస్తుంది. ఓకేనా? సేమ్ యాస్టీజ్గా అలా చెయ్యాలంటే మీకు తెలియాలి. ఏంది సగం సగం చూడటం వల్ల మిగతాది మిస్ చేస్తున్నారు, అందుకు ప్రాబ్లం వస్తుంది. ఓకేనా? మొత్తం ఒకటికి 2 సార్లు వీడియో చూడండి, నోట్స్ పక్కన పెట్టుకుని నోట్స్ రాసుకోండి, ఎక్కడ ఎంత పెట్టాలి ఎందుకు పెట్టాలి అనేది చెప్తున్నాం కాబట్టి. ఓకే, చూడండి, ఇప్పుడు షోల్డర్ 5 పెట్టాం కదా, అదే 5 ఇక్కడ మార్క్ చేయండి. ఓకేనా?
ఒక లైన్ డ్రా చేయండి. చెస్ట్ 34 అంటే 1 పార్ట్ ఎంత, 8.5 అయినా 8.5 మార్క్ చేసాం, 1.5 ఖర్చు. నడుము సైజ్ 28 అంటే చిన్న సైజు కిందే వస్తుంది, 1.25 కార్నర్లో మార్క్ చేయండి. ఓకే, ఇలా కార్నర్లో 1.25 మార్క్ చేయండి. మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చూడండి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఇదంతా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేయాలి. ఓకేనా, ఇలా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ 7.5 రావాలి, వచ్చిందా లేదా ఒకసారి చూద్దాం. చూడండి, ఓకే, 7.5 వచ్చింది. ఓకేనా, ఇలా 7.5 రావాలి. ఇది పైన హాఫ్ ఇంచ్ వదిలేస్తాము, సైడ్కి వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచ్ కలిపి స్టిచ్ చేస్తాం. ఓకేనా, ఇలా వచ్చేసరికి 7.5 వస్తుంది, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా, నడుము వచ్చేసరికి 28, 28 అంటే 1 పార్ట్ ఎంత, 7, 4 ఏళ్ళు 28. ఓకే, 1 inch dots, 1.5 ఖర్చు. ఓకేనా, ఈ విధంగా మార్క్ చేయండి. ఓకే, ఇప్పుడు నెక్కకు వచ్చేసరికి 2.25 ఇవ్వండి. ఓకేనా, నెక్ విడ్త్ వచ్చేసరికి 4 అండి, కింద పావించి పైన పావించి అంటే 4.5 మార్క్ చేయండి. ఇక్కడ 2.25 ఇచ్చాం కదా, ఇక్కడ 2.5 ఇవ్వండి. ఇలా ఒక లైన్ డ్రా చేయండి. రౌండ్ నెక్ చాలా బాగుంటుందండి. దీనిలో యూ షేప్ అనమాట, ఇది ఇంకా బాగుంటుంది. ఇలా చిన్నగా తీస్తే చాలా అందంగా వస్తుంది. ఓకేనా, ఇది రౌండ్. ఓకే, ఇది బ్యాక్ పార్ట్. ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తెలియాలంటే వేస్ట్, చెస్ట్, ఆర్మ్ హోల్ తెలిస్తే సరిపోద్ది అనమాట. మనం దాన్ని బట్టి షోల్డర్ ఎంత పెట్టాలి, అసలు చెస్ట్ తెలిసినా ఈ ఫార్ములా వాడితే చాలా ఈజీగా వస్తుంది. అందరికీ పనిచేస్తుందా అని అడుగుతున్నారు, అందరికీ పనిచేయదండి. 6 ఇంచులు 5 ఇంచులు. ఇప్పుడు చెస్ట్కి ఆర్మ్ హోల్కి 1 ఇంచే డిఫరెన్స్, అంటే చెస్ట్ డివైడెడ్ బై 4 - 1 వేస్తే వచ్చేది ఆర్మ్ హోల్. అలా వచ్చినప్పుడు ఈ ఫార్ములా పనిచేస్తుంది. ఇది 80% వర్క్ చేసింది ఇది. ఓకేనా, ఇప్పుడు మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం. ఓకే, చూడండి, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా రండి. ఓకేనా, చూడండి, మార్కింగ్ మీదే కట్ చేయండి. వస్తుందండి, మీరు ఒక్కటికి 4 సార్లు ట్రై చేయండి, వస్తుంది. వస్తుందా వస్తుందా అని అడుగుతున్నారు కొంతమంది. వచ్చిందండి, చాలా హ్యాపీ. ఎవరు చెప్పలేదు, మీరు బాగా చెప్పారు, ఎక్కడంత పెట్టాలో ఏదో గుడ్డిగా చెప్తున్నారని అంటున్నారు. లేదు, ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఇదే కాదు, అంబ్రెల్లా అయినా కానీ బెల్ హ్యాండ్స్ మనం తీసుకున్నప్పుడు కానీ, మన దగ్గర క్లాత్ ఉన్నప్పుడు ఒకలాగా, క్లాత్ లేనప్పుడు ఒకలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీగా ప్రతి దానికి ఒకటి ఉంటుంది. డ్రెస్సులకు కూడా చెస్ట్ ఎలా వస్తుంది, వేస్ట్ ఎలా వస్తుంది, వేస్ట్ నుంచి ఇంత కలిపితే హిప్ వస్తుంది, గేర్ వస్తుంది, స్ట్రైట్ కట్ట ఎలాగో అనేది అన్ని ప్రతిదీ క్లియర్గా తెలుస్తుంది. అప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇదే కాదు, ఏదైనా స్టిచ్ చేయొచ్చు. అసలు ఎవరు మన దగ్గర కస్టమర్ లేనప్పుడు, అసలు ఎవరికో మనం కుట్టి పంపించాలి, గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళ బ్రా సైజ్ తెలిసినా కానీ మనం స్టిచ్ చేయొచ్చు. ఓకే, అది కామన్ కదా, బ్రా సైజ్ తెలుసుకోవడం మనకి ఈజీయే కదా. ఒకవేళ చెప్తారు, లేదా నడుము సైజు సిచ్యువేషన్ బట్టి, లేకపోతే హ్యాండ్ లూజ్. ఓకేనా, దేన్ని బట్టి అయినా బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చండి. అన్ని కొలతలు అవసరం లేదు. జనరల్గా మనకు కొంచెం స్కిల్ ఉంటే చాలు. మనం ఎందుకు పెట్టాలి అని తెలిస్తే, ఇంతకుముందు ఎంత పెట్టాము, ఇప్పుడు ఎంత పెట్టాలి, లేదా అట్లా ట్రై చేయండి. ఓకేనా, ఈజీగా అర్థమవుతుంది. ఓకే, చూడండి, ఇలా ఫోల్డ్ చేయండి, ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ కాట్ పెట్టండి. ఓకే, కాట్ పెట్టేసి ఎన్ని ఇంచులు వేయాలి అనేది డౌట్. చూడండి ఎన్ని ఇంచులు వేయాలి, 4 ఇంచులు వేస్తే సరిపోద్ది డాట్. ఓకేనా, ఇలా 4 ఇంచులు వేయండి. ఓకే, ఇది చంకలో కాట్ పెట్టేసేయండి, వీల్ మార్క్ చేయండి.
కౌసల్య గారు, ఆగండి ఒక నిమిషం. డబ్బులు
ఉంది కదా, ఇలా ఉన్నదాన్ని డబుల్ ఫోల్డ్ చేయాలి హ్యాండ్స్ వేయాలన్నప్పుడు.
హ్యాండ్స్. ఓకే, బ్యాక్ తీసి.
హ్యాండ్ బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ తీయాలి, ఇక్కడ తీయాలి. ఓకే, హ్యాండ్స్ తీసేటప్పుడు ఈ హ్యాండ్స్కి ఎప్పుడైనా కానండి ముక్క తిప్పాలి. ఇది కోరా పీస్ అంటాం, ఇది హెమ్మింగ్ పార్ట్కే బాగుంటుంది. ముక్క తిప్పాలి, అంతేకాని హ్యాండ్ ఇలా ఉందని ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేయకూడదు. వేసుకున్నప్పుడు ఏమైందంటే ఇక్కడ అరిగిపోయి చిరిగిపోద్ది.
ఓకే.
మొక్క తిప్పితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకోళ్ళు మీరు ఎవరినన్నా చూస్తే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళని చెయ్యి చుట్టుకుంటా చుట్టుకుంటా సంకలోకి వెళ్ళిపోతూ ఉంటుంది, పద్దాక లాక్కుంటూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం వస్తుంది అనమాట మొక్క తిప్పకపోతే.
మొక్క తిప్పకపోతే.
ఓకే, అలా. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 8.5, దానికి 3/4 ఇంచు కలపండి, అంటే 9.25 అంతేనా? పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు, ఆమ్ డౌన్ 3. ఇది కొంచెం దూరంలో మళ్ళీ సేమ్ మెజర్మెంట్స్ 9.25 చేయండి, ఆమ్ డౌన్ 3, చిన్న సైజు కాబట్టి, నడుము సైజు 28 కాబట్టి, చెస్ట్ 34 కాబట్టి. ఓకేనా, ఇలా ఒక లైన్ డ్రా చేసేయండి. ఆమ్ హోల్ ఎంత, 7.5. చూడండి 7.5 క్రాస్కి ఇలా పెట్టాలి. ఓకే, ఇలా పెట్టేసి 1.5 ఖర్చు. ఓకేనా, మార్జిన్ అంటాం. ఓకే, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5. ఓకేనా, కింద లూజ్ 5.5, ఇక్కడ 1.5 ఖర్చు.
కింద లూజు.
ఇక్కడ ఎంత పెట్టామో బాడీకి ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టాలండి, ఎక్స్ట్రా ఏం పెట్టకూడదు. ఓకే, చూడండి ఇలా.
ఓకే.
ఇప్పుడు కార్నర్లో స్టార్టింగ్లో 1.25 మార్క్ చేయాలి. 1.25 ఎందుకు మార్క్ చేయాలంటే ఎవరికైనా స్టార్టింగ్ స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరిగిద్ది. ఓకేనా, ఇక్కడ నుంచి ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా పెట్టాలి. ఈ స్కేల్ ఇంపార్టెంట్. ఇప్పుడు హాఫ్ ఇంచి మనం వదిలేసి చూద్దాం, ఎందుకంటే ఈ స్టిచ్ చేసినప్పుడు పోద్ది కదా.
అవును.
ఒకసారి చూస్తే 7.5 వచ్చిందా లేదో చూసుకోవాలి. వచ్చింది, వెరీ గుడ్, 7.5 వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ ముక్క తీసేసి మళ్ళీ తిప్పాలి.
ఓకే.
స్కేల్ 1 ఇంచ్ తీసుకున్నాం, పావు ఇంచు స్టిచ్ చేస్తాం, 3/4 ఇంచు ఉంటుంది. ఓకేనా,
ఒకరోజు ఒక బ్లౌజ్ కుట్టానండి, నాకు కూడా కొంచెం అర్థం అవుద్ది.
అంతేనండి.
అసలు ఏమీ రాదండి.
ఏదైనా చూస్తే వస్తున్నట్టే ఉంటుంది. అబ్బా ఈవిడేంటి చాలా బాగా చెప్తున్నారు అన్నట్టు ఉంటుంది.
కుడితే కానీ రాదండి. అంతే.
అయ్యో వీళ్ళందరూ కుట్టేస్తున్నారే అనిపిస్తుంది మీకు కూడా. కాకపోతే మనం కూడా కుడితే అప్పుడు అసలు ఏం ప్రాబ్లం చేస్తున్నాం, చెయ్యాలి, మిస్టేక్ చేయాలి, కానీ చేసిందే చేయకూడదు, కొత్తది చేయాలి. అప్పుడు మనకు అర్థమైద్ది బాగా. ఓకేనా, అలా నేర్చుకోవచ్చు అండి, చాలా ఈజీ. మన బట్టలు మనం ఈజీగా కుట్టుకోవచ్చు ఇంట్లో. ఇవాళ కాదు 2 రోజులు కుట్టుకుంటాం, ఏమైంది? ఇప్పుడు ఇవాళే కుట్టి ఇవాళే వేసేసుకోవాలని ఏం లేదు కదా, ఖాళీగా ఉంటాం, రోజు కాసేపు కుట్టుకుంటూ ఉంటాం. ఓకేనా, గుడ్ మార్నింగ్. ఇలా ఓకే చూడండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి, ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి.
ఫ్రంట్ పార్ట్కి
ఇటు తీయాలా అటు తీయాలా అని డౌట్ వస్తుంది, ఎటైనా తీయొచ్చు, తీసింది ఫ్రంట్ రావాలి అంతే. ఇప్పుడు ఇటు తీసాం, ఇది ఫ్రంట్కి రావాలి. ఓకేనా, ఇలా కాట్ పెట్టాం ఫ్రంట్ అని తెలియడానికి.
అది పెట్టారు కదా.
ఓకేనా? ఇంటూ మార్క్ పెట్టేసేయండి.
అయినా కౌశల్య గారు మనకు తెలుస్తుంది కదా, లోతు తీసిందేమో కొంచెం తగ్గుద్ది, కొంచెం
ఫ్రంట్ తగ్గి తెలిసిద్ది.
వీడియో స్లైడ్ అవుతుంది మేడం, మీరు కొంచెం ముందుకు జరగాల్సి.
అంటే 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 తెలిసిద్ది మనకి.
మీరే జరగ.
కాకపోతే ఏంటంటే చిన్నదే కదా తీసింది, కాట్ పెట్టుకుంటే ఈజీగా తెలిసిద్ది.
అవును.
మనం అంటే చూడం కదా, ఇట్లా పెట్టి చూడం కదా, జస్ట్ ఏంటంటే తెలిసిద్ది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ చెప్పేస్తాను. Front main important. ఇంకోటి ఏంటంటే బ్యాక్ తీసుకుని ఫ్రంట్ తీసుకోవాలంటున్నారు, అట్లా తీసుకోకూడదు. ఓకేనా? బ్యాక్ తీసుకున్న వెంటనే హ్యాండ్స్ తీసుకుంటే ఫ్రంట్ వేయడం ఈజీగా వచ్చింది. మీకు ఎంత రాకపోయినా చూడండి ఇలా ఉండండి. ఓకే, ఇలా పెట్టేసి క్రాస్, ఇదిగో ఇది ఫ్రంట్ వేయడం మనకి ఈజీగా చెప్పేస్తుంది కదా, ఇదే మనం ఏమో కష్టపడ అవసరం లేదు. ఓకేనా? ఇలా పెట్టేసేయండి. అప్పుడప్పుడు చీరలు కట్టుకుని రావాలి, కట్టుకుని రావాలి, కట్టుకోరు బీరువాలు మురుసుకుంటే ఎందుకు ఉపయోగం ఏముంది?
మేడం అలా కట్టుకుంటే ఇష్టం.
కట్టుకుని రండి. శనివారం శనివారం కట్టుకురమ్మని చెప్పాను. కనీసం సోమవారం అన్నా కట్టుకురండి, ఆదివారం అంతా ప్రాక్టీస్ చేసి. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఒక పావు ఇంచుకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఈ చీర
ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6. ఓకేనా? 6 సరిపోద్ది. ఓకే, అయితే చూడండి ఇలా పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి. ఇది 8.5 అంటున్నాం, దానికి పావు ఇంచు కలిపితే పావు తక్కువ 9 రావాలి, వచ్చింది. Very good. ఇలా రావాలి. ఇలా రాకపోతే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది, ఇలా ఆలబడిపోతూ ఉంటుంది ఇది. అయితే మనం పెట్టేటప్పుడు ఇది మనం ఒక సిచ్యువేషన్ బట్టి ఇలా రౌండ్ పెట్టేయచ్చు, కానీ వీడికి వద్దు, ఇంత రౌండ్ వేసుకోలేరు. ఇది అలాంటప్పుడు ఇది ఎలా తీయాలి. ఓకేనా? మన ఇష్టమే, ఈ స్కేల్నే వాడుకోవాలి. చిన్న రౌండ్ ఇట్లా ఎక్కువ స్కిన్ కనిపించాలంటే ఇలా పెట్టాలి, తక్కువ స్కిన్ కనిపించాలంటే ఇట్లా పెట్టాలి. దీన్ని వాడుకోండి. ఇంకా అసలు ఏం వద్దు, ఇది వి షేప్ లాగా రావాలంటే ఇలా పెట్టాలి, మన ఇష్టం.
మరి అది బయటికి వెళ్ళినా పర్లేదు.
ఇదేం ప్రాబ్లం లేదు. ఇక్కడ వరకు మనం చూసుకోవాల్సింది. బయటకు వచ్చేసిన స్కేల్ అంతా వాడము, స్కేల్లో ఏదో ఒక ప్లేస్ని వాడుకుంటాం అంతే, స్కేల్ మొత్తం వాడము. ఓకేనా? ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టేసిన తర్వాత చూడండి సైడ్కి 1 ఇంచ్ ఉంచాలి. ఓకేనా? ఇలా 1 ఇంచ్ ఉంచాలి. చంకలో వీల్ మార్క్ చేసేయండి. ఇలా చంకలో వీల్ మార్క్ చేసేస్తే ఇప్పుడు మనం లోతు తీసుకుంటాం. ఇప్పుడు ఇది ఎలా ఉంది యాస్టీజ్గా కట్ చేసేయండి. ఇది మొత్తం చంకలో తీసేయండి, లేదా మార్కింగ్ చేయండి. ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. మార్కింగ్ చేయడం కంటే ఇలా కట్ చేసిన ఇక్కడ ఒక గుండె పిన్ ఇక్కడ ఒకటి పెట్టేసామనుకోండి, కదలకుండా ఉంటుంది కదా. ఆ పని చేయండి. ఎందుకు మళ్ళీ మార్కింగ్ చేసుకునేదంతా టైం ఎక్కువ పట్టింది. ఓకేనా? ఇది ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, చంకలో వీల్ మార్క్ చేసాం కదా, ఇది కనిపిస్తుంది.
డబ్బులు తీయండి.
ఇక్కడ తర్వాత. ఓకేనా? చూడండి 8.5. ఓకే, 8.5, 1.5, ఇక్కడ నుంచి 2.5, 12.5 వచ్చింది. 8.5 చెస్ట్లో ఒక పార్ట్. ఓకేనా? ఇక్కడ నుంచి 1.5, ఇక్కడ నుంచి 2.5. ఓకేనా? చూడండి 2.5, 1.5, 4 ప్లస్ 8.5 12.5. మనకి కొంచెం కొలతలు సరిగ్గా గీయడం రాదుగా, ఇక్కడ మళ్ళీ 6 పెట్టండి. 6 తీసుకున్నాం కదా నెక్కకి. 8.5, 1.5, 2.5. ఓకేనా? లైన్ డ్రా చేయడానికి ఇది మీ దగ్గర ఎల్ షేప్ స్కేల్ ఉంది కదా, అది వాడండి. ఓకేనా? చూడండి చెస్ట్ 34 అంటే 3.4. ఓకే, 10వ భాగం 3.4 అంతే. 10వ భాగం అంటే మధ్యలో చుక్క పెట్టండి, ఏం చేయొద్దు. 3.4 ఇక్కడికి వస్తుంది. ఓకేనా? పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కంటే ఇదిగా వస్తుంది. 3.5 ఒక గీత వస్తుంది. ఓకేనా? ఇటు 1.25, ఇటు 1.25, అదే 3.5 ఒక గీత పెట్టేసేయండి కరెక్ట్గా పెట్టాలంటే. ఓకే, ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? దీనికి సమానంగా ఇదిగో దీనికి సమానంగా ఇక్కడ ఒక లైన్ డ్రా చేయాలి. దీనికి సమానంగా ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ మనం వీలు మార్క్ చేసి పెట్టాం కదా, ఒక హాఫ్ ఇంచ్ తీయాలి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి.
ఇప్పుడు మళ్ళీ ఇది తీయాలండి లోతు ఏంటి?
తీయాలి, ఫ్రంట్ పార్ట్కి తీయాలి. మనం హ్యాండ్కి తీసాం కదా, ఫ్రంట్కి కూడా తీయాలి, లేకపోతే ముడతలు వస్తాయి, లేకపోతే నున్నగా రాదనమాట. ఓకేనా? తీయాలి. అయితే చూడండి కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఇలా చేసుకుని ఈ స్కేల్ పెట్టి షేప్ తీయాలి.
ఇప్పుడు 3 డాట్లు, అటు పక్క డాటు, ఇది ఇటు,
3 డాట్లు, 3 మెయిన్ డాట్ ఇది ఇది ఉంది అంతే.
దాని నుంచి దానికి అలా గీస్తారు.
మనకు ఒకటి వస్తే ఆటోమేటిక్గా మిగతా వస్తాయి. ఈ రెండింటిని సెంటర్ చేసి ఈ డాట్ వేయొచ్చు. చూపిస్తాను, ఇది కట్ చేసి నాకు ఎలా వేయొచ్చో చూపిస్తాను. మనకి ఏమీ రాకపోతే సెంటర్కి రావట్లేదు అనుకుంటే ఎలా వేయాలో చెప్తాను. ఓకేనా? చంకలో లోతు తీసేయండి.
లేవు దారాలు లేవు.
నా మిషన్లో తర్వాత ఇది కాటు పెట్టేసేయండి. ఇది చూపిస్తాను అన్నాను కదా, ఇది కట్ చేసి ఈ రెండు పట్టుకుని మనకి ఏమీ తెలియనప్పుడు దీన్ని వాడుకోవచ్చు. అంటే కరెక్ట్గా వేసామా లేదా మీకే డౌట్ వస్తుంది ఒక్కోసారి, చెప్పేవాళ్ళు ఎవరు పక్కన ఉండరు. అలాంటప్పుడు ఇదిగో ఇలా పట్టేసుకుని ఈ రెండింటిని, దీన్ని కూడా ఇలా పట్టేసుకోండి. ఓకేనా? ఇలా పట్టేసుకుని ఇలా ఇలా పెడితే ఇది ఇలా వస్తుంది. ఓకే చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? ఇదిగో చూడండి, ఫోల్డింగ్ వచ్చిందా? ఇక్కడే వచ్చింది. ఇదన్నమాట. అది మనకు తెలిసిద్ది.
ఆ మిడిల్
ఒకవేళ మనకి అవునా కాదా, కరెక్ట్ వేసామా లేదా, ఓ పక్కకు ఉందా అని తెలుసుకోవచ్చు. ఇలా చూసి తెలుసుకోవచ్చు.
ఇది ఎలా అంటే వీల్ మార్క్ పడిపోతుందండి అసలు.
పడిపోయిద్దండి చక్కగా. కొంచెం గట్టిగా అనాలి, మరీ మనం మెల్లగా కాకుండా కొంచెం గట్టిగా ఇది గిట్ట పట్టుకోండి, గ్రిప్ బాగా దొరికిద్ది.
గట్టిగా
ఓకేనా? జారిపోకుండా ఉంటుంది, ఏం చిరిగిపోదు. చిరిగిపోయిద్దేమో అని భయపడుతున్నారు, క్లాత్ ఏమి చిరగదు. ఓకేనా?
ఇలా వేస్ట్ క్లాత్ ఇచ్చేవా?
దీంతో మనం అదేంటి పిజ్జా కట్టర్ అంటాం కదా, బిస్కెట్లు చేసుకోవచ్చు.
వెనక నేనేనా? ఇలా ఉన్నది.
దీన్ని అట్టా కూడా
చాలా చేసుకోవచ్చు.
ఇదిగోండి కనపడుతుందా? ఇక ఇలా ఎందుకంటే ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఇది బాగానే కుట్టేస్తాం. ఎవరమైనా గీతలు ఉన్నాయి కాబట్టి ఇటు ఉండవు. అప్పుడు ఒక అడుగుతారు ఎవరన్నా కొంతమంది, అమ్మ ఇదేం నొక్కేస్తుంది, ఇదేంటి బాగుంది అంటారు. మనం ఇలా గీసుకుంటే రెండు సమానంగా వస్తాయి. లేకపోతే మనం మెజర్మెంట్ పెట్టేసి చేస్తే ఏదో మిస్టేక్ చేస్తాం కదా, మనకే తెలియదు, తప్పులు జరుగుతూ ఉంటాయి అట్లా అనమాట. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ తెద్దాం. ఒక కొలత తెలిస్తే చాలండి, బ్లౌజ్ కుట్టొచ్చు ఈజీగా.
మేడం ఇప్పుడు డ్రెస్ మెజర్మెంట్ బట్టి బ్లౌజ్ కుట్టొచ్చా?
కుట్టొచ్చు, కాకపోతే బ్లౌజుని బట్టి డ్రెస్ ఈజీగా కుట్టొచ్చు. అది ఎంత లూజ్గా వేసుకుంటున్నారో మనకు తెలియదు కదమ్మా, అవునా కాదా? అవతల వాళ్ళు ఎంత లూజ్ పెట్టుకున్నారో మనకు తెలియదు కదా.
డ్రెస్ లూజే పెట్టుకుంటారు.
కుట్టొచ్చు, ఎక్కువ పెట్టుకుంటారు. అదే 2 ఇంచులు పెట్టుకున్నారా, 3 ఇంచులు పెట్టుకున్నారా, 4 ఇంచులు లూజ్ పెట్టుకున్నారా మనకు తెలియదు. అదే బ్లౌజుని బట్టి డ్రెస్ కుట్టొచ్చు, లేదా బ్రా సైజుని బట్టి. బ్రా సైజ్ 34 అనుకో, 34 chest, 28 waist, arm hole వచ్చేసరికి 34 divided by 4 అంటే 8.5 minus 1 7.5 arm hole. Hand loose వచ్చేసరికి ఆర్మ్ హోల్కి 2 ఇంచులు తగ్గిందని చెప్పాను, 5.5 హ్యాండ్ లూజు. అట్లా మనం దాన్ని బట్టి వెళ్ళిపోవచ్చు. ఫ్రంట్ నెక్ దాన్ని బట్టి 6.5 6.25 అట్లా వేసుకోవచ్చు. వేసుకునే దాన్ని బట్టి వాళ్ళు పొట్టుగా ఉంటే 6, కొంచెం మామూలుగా ఉంటే 6.25, 6.5 హైట్గా ఉంటే అట్లా దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. చూడండి గ్యాప్ 3/4 ఇంచే ఉంది. ఎంత ఉన్నా మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? మినిమము మనకు చేస్తూ ఉంటే పని వస్తుంది, మనం చేయకపోతే రాదు కానీ. ఓకేనా? చూడండి ఒక లైన్ డ్రా చేసేయండి. కింద కోరా పీస్ ఉంది కదా, కోరా పీస్ మీద మాత్రం స్టిచ్ చేయొద్దు. ఓకేనా? పడదు, అందంగా ఉండదు, లాగేసినట్టు ఉంటుంది. 3 ఇంచులకు మార్క్ చేయండి. ఇక్కడ కూడా 3 ఇంచులకు మార్క్ చేయండి.
లైన్ కొట్టి
లైన్ కొట్టేసేయండి. ఇప్పుడు నడుము ఎంత? 28 అంటున్నాం. 28 అంటే 1 పార్ట్ ఎంత? 7. దానికి హాఫ్ ఇంచ్ మార్క్ ఎక్స్ట్రా mark చేయండి. 1.5 ఖర్చు. ఇక్కడ చూడండి పావు తక్కువ 4 దగ్గర 2.5 మార్క్ చేయండి.
నాకు అది రావట్లేదు మేడం ఆ షేప్.
ఆ డాట్స్లో పెట్టాలమ్మా, అంటే మీరేంది గీసేస్తున్నారు, చెయ్యి అల్లదు గీసినప్పుడు. మనం ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మాట్లాడుకుంటే ముగ్గులు వేసేటప్పుడు చెయ్యి తిరిగిన వాళ్ళు అంటే ఓకేలే, కానీ చుక్కలు పెట్టి బాగా వేయగలం. ఇది కూడా అంతే, ఇలా పెట్టుకోండి. మీరేం చేస్తున్నారు, సొద్దెల్లే గీస్తున్నారు, అలా గీకండి, ఇలా బాగుంటుంది. ఒకవేళ ఏదన్నా అనిపించినా మనం కట్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసి కట్ చేసుకుంటాం. ఓకేనా? వచ్చింది నిదానం, ప్రాక్టీస్ ఎక్కువ చెయ్యాలి. మనమేం చెయ్యము. మీరు ఎలా ఉంటున్నారంటే, అమ్మయ్య ఇవాళ ఒక డ్రెస్ అయిపోయింది, రేపు బ్లౌజ్ అయిపోద్ది అయిపోద్ది అన్నట్టు చూస్తున్నారు, కానీ ఎంతవరకు వచ్చిందో చూడట్లా.
ఇప్పుడు ఆ డాట్స్ తెలుస్తుంది కౌసల్య గారు, మీరు పెట్టారు కదా హాఫ్ ఇంచు, అక్కడి నుంచి అలా డాట్స్.
హాఫ్ ఇంచ్ పెట్టాను కదా, హాఫ్ ఇంచుని అట్లా కలిపేయాలి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్కి ఇట్లా వచ్చింది కదండి, ఇట్లా వచ్చి ఇక్కడ అయిపోయి మళ్ళీ ఇలా పైకి ఇక్కడ కలిపేయాలి, అందుకు అలా చేసింది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది కట్ చేసేయండి. హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, పావు ఇంచు సరిపోద్ది మనకు ఉక్సులు పట్టి కాబట్టి. ఇది తీసేయండి, ఇక్కడ కాటు పెట్టండి. అందరూ అంతే ఉన్నారా, వెళ్దాంలే వెళ్తే వచ్చింది, అట్లా అయితే రాదమ్మా. ఇప్పుడు ఆవిడ ఉన్నారు, వాళ్ళు రానని మెసేజ్ పెట్టేశారు. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి ఎక్కడ వరకు వచ్చిందో ఇది షేప్ బెల్ట్ చూసుకోవాలి, ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? దీన్ని ఇలా తీసేసి 1 ఇంచ్ డౌన్ చేయాలి ఇక్కడ నుంచి. దీన్ని ఇట్లా కలపాలి డాట్స్లోని. ఓకేనా? ఇది తీసేయాలి. ఇది తీసేసి మళ్ళీ చెప్తాను. ఓకే, ఇది ఇలా షేప్ వస్తే అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా లెగుస్తుంది, ఇలా ఉంటుంది. ఇటు ఎక్కువ ఉందనుకో పాకిపోయినట్టు అయిపోయి ఈ షేప్ రాలేదంటే చెస్ట్ వచ్చి ఈ సంకలో ఉంటుంది ఎక్కువ, అలా ఉండకూడదు. ఓకే చూడండి, ఇది ఒకసారి పెట్టి చూపిస్తాను, అప్పుడు అర్థమైంది బాగా. ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. నిన్న ఒక ఆవిడ ఫోన్ చేశారు, చాలా బ్లౌజులు పోయినాయండి, మీరు చెప్పినట్టే కట్ చేశాను, అసలు బ్లౌజ్ కుట్టాలంటే ఇంట్రెస్ట్ వచ్చిందండి మీ వీడియోస్ చూసినాక అంది ఆవిడ. హ్యాపీ మనం కూడా.
వీడియో చూసి కుట్టేసింది.
మరి చూడండి, ఇది స్టిచ్ చేస్తామమ్మా, ఇది చేస్తాం, ఇది ఎంత చేసామో ఇది అంతే చేయండి. పావు చేస్తే పావు, హాఫ్ చేస్తే హాఫ్, మీరు ఎంత ఉంచుకుంటే అంత.
పావు ఇంచు.
ఓకేనా?
చేతికి పెడతారు కట్లర్స్.
ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తాం Half inch.
Half inch.
దీని ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఓకేనా? అది ఓకేనా, అర్థమైందా?